ముఖ్యమంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అర్ధరాత్రి మనకు ఇరవై ఐదు మందితో మంత్రివర్గ మంత్రి వర్గంలో ఉండే పేర్లు కూడా ఇతరులు కలిసి పనిచేసే విధంగా ఉంటుందని కూడా భావిస్తున్నారు. ఇంకా నిన్న శాసనసభ పక్ష నేతగా ఎన్నుకునే సందర్భంగా చంద్రబాబు వ్యాఖ్యలు కావచ్చు, పవన్ కళ్యాణ్ ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి మధ్య పోలిక, ఎందుకంటే జగన్మోహన్ అధికారంలో రాగానే ఆ విధ్వంసకరమైన పాలనతో కుటుంబ సభ్యులు కూడా అడ్డగోలు ఎక్కించడం, బండబూతులు ఎక్కించి చంపేస్తాం, నరికేస్తాం అంటూ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మంచి పార్టీ తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు కూటమిగా ఏర్పడి ఈ రోజు నూట అరవై నాలుగు స్థానాలతో అద్భుతమైన ఆ ఫలితాలతో ఆ దేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్ ఫలితాలు ఒక రికార్డుగా చెప్పుకున్నారు. ఈ నేపథ్యంలో మోడీ, అమిత్ షా వంటి వారు కూడా ఆంధ్రప్రదేశ్ ఫలితాలు చూసి ఆశ్చర్యపోయారు. ఈ ప్రస్తుతం ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ ఈ చంద్రబాబు నాయుడు నాలుగు రోజుల క్రితం ఇప్పటికే దాదాపు నలభై ఏళ్ళ రాజకీయాల్లో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి ఇప్పుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్న నేపథ్యంలో ఆయన అనుభవంతో రాష్ట్రాన్ని అన్ని విధాలా కూడా అభివృద్ధి చేస్తారని ప్రజలు ప్రగాఢంగా విశ్వసిస్తున్న పరిస్థితి. దీనికి పవన్ కళ్యాణ్ అలాగే కేంద్రంలో బీజేపీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటూ అలాగే మోడీ కూడా నిన్న ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో అమిత్ షా, మోడీ సహకారంతో తప్పకుండా ఆంధ్రప్రదేశ్ అన్ని విధాల అభివృద్ధి పయనిస్తుందని కూడా చెప్తా ఉన్నారు. అందుకు నిన్న చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు కూడా ప్రజల్లో ఎంతో ఆవేశం రేపిస్తాయి. ఎందుకంటే గతంలో ఎవరైతే తమను ఇష్టానుసారంగా దూషించారో వారందరిపై కక్ష సాధింపు చర్యలు పాల్పడేందుకు ఆ ఇప్పటికే కొంతమంది ఆ పార్టీ కార్యకర్తలు చాలా ఆవేశంతో ఆగ్రహంతో ఉన్నారు. మొదట్లో రెండు రోజుల్లో కొన్ని ఘర్షణ వాతావరణం చోటు నేపథ్యంలో వారిని రెచ్చగొట్టకుండా వారి తమ సమయంలో వ్యవహరిస్తారంటూ అధినేతలు చేసిన వ్యాఖ్యలు ఈ రోజు అందరినీ ఆలోచన చేస్తా ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం రాష్ట్రం అన్ని విధాల అప్పుల అప్పుల ఊళ్ళో కూలిపోయింది. కనీసం ఉద్యోగులు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. అలాగే ప్రతి నెల ఇచ్చే పెన్షన్లకు సంబంధించి కూడా డబ్బులు ఎత్తుకునే రీతితో ఆంధ్రప్రదేశ్ వచ్చిన ఘనత మాత్రం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది.
పరిపాలన సాగుతుందన్నారు. ప్రతి అడుగు ప్రజల కోసమేనని స్పష్టం చేశారు. తాను చాలా ఎన్నికలు చూశానని, ప్రజలు ఈసారి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ చూడని తీర్పిచ్చారని, ఈ తీర్పును నిలబెట్టుకునే బాధ్యత మనపై ఉందని తెలిపారు. ఈ ఎన్నికల్లో ప్రజలు గెలిచారు. రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత ఇక్కడుండే శాసనసభ్యులమైన మనందరిపై ఉందన్నారు. అరాచక పాలన, విధ్వంసకర పాలనకు వ్యతిరేకంగా ఈ మూడు పార్టీల కలయిక అద్భుతం. ఎన్నికల తర్వాత సాధారణంగా ఒకరిపై మరొకరు ఫిర్యాదులు చేసుకునేవారు. ఈసారి కార్యకర్తలు, నాయకులు సమిష్టిగా పనిచేశారు. ప్రజల మనోభావాలకు అనుగుణంగా ప్రవర్తించారు అని కొనియాడారు.
Hi bro, hi.
ధన్యవాదాలు తెలిపారు. ఏ అహంకారంతో విర్రవీగిపోయారో ఆ అహంకారం కూలిపోయిందని వైసీపీ నేతలను ఉద్దేశించి అన్నారు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏకపక్షంగా ఎన్నికలు జరిగాయి. కానీ ఇప్పుడు నూట డెబ్బై ఐదు సీట్లలో నూట అరవై నాలుగు చోట్ల గెలిచి తొంభై మూడు శాతం సీట్లు సాధించాం. దేశ చరిత్రలోనే ఇది అరుదైన అనుభవం. యాభై శాతం ఓట్లు అంటేనే ఎక్కువ. అలాంటిది యాభై ఏడు శాతం వేశారంటే మనపై జనం ఎన్ని ఆశలు పెట్టుకున్నారో అర్థమవుతుంది. చరిత్రలో ఎప్పుడు గెలవని విధంగా కడప జిల్లాలో ఏడు సీట్లలో ఐదు సీట్లు గెలిచాం. బీజేపీ పది సీట్లలో తీసుకుంటే ఎనిమిది గెలిచింది.
ఆ ఉండొచ్చు గురు, చెప్పలేము, ఉండొచ్చు.
జనసేన ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు గెలిచింది.
ప్రమాణ స్వీకారం సంబంధం లేదు, మార్కెట్ ఇంక్రూజ్ అవుద్ది,
ఇదో చరిత్ర. మీ గెలుపుతో గౌరవం పెరిగాయి. ఎంపిక చేసినప్పుడు ఏ సీట్ పెద్దగా సమస్యలు రాలేదు. సీట్లు ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ గౌరవించి గెలిపించారు. వేరే రాష్ట్రాలకు కూలి పనుల కోసం వెళ్లిన వారు సైతం వారి సొంత డబ్బులు పెట్టుకొని వచ్చి ఓటు వేశారు. ఇతర దేశాల్లో ఉండే ఎన్ఆర్ఐలు లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చి మరీ ఓటు వేశారు.
ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది.